హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జీ అండి. నా స్టైల్లో నేను ఎలా ఇంట్లో చేస్తానో అలా మీకు చూపించబోతున్నానండి. ఈ పుదీనా ఫ్లేవర్తో చేస్తున్నానండి. పుదీనా ఫ్లేవర్తో మిర్చి బజ్జీ చేస్తున్నాను. అందుకోసం నేను లేతగా ఉన్న పుదీనాను ఒక కట్ట తీసుకున్నాను. తీసుకొని మొత్తం ఆకులన్నీ గిల్లుకొని ఒక కట్ట, పెద్ద కట్ట తీసుకున్నానండి. గిల్లుకొని కడుక్కొని వడేసుకోవాలండి నీళ్ళు ఆరేంత వరకు, లేకపోతే అదంతా జ్యూసీ జ్యూసీగా అయిపోతుంది. ఆరిన తర్వాతనే కొంచెం ఆకులు ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని ముందే నీళ్ళలో నానబెట్టేసి మరగబెట్టేసుకుంటే మంచిగా అది చింతపండు నానుతుందండి. ఇప్పుడు దాన్ని కూడా మిక్సీలో వేసి పట్టేసుకుందాం. తర్వాత కొంచెం బెల్లం వేసుకుందామండి. బెల్లం కూడా వేసుకొని అంతే జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. అన్నీ మిక్సీ పట్టుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు శనగపిండి కలుపుకుందాము. శనగపిండి తగినంత తీసుకొని దీనికి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని తర్వాత కొంచెం వామ నలిపి వేసుకుందాం. దీంట్లో తప్పకుండా నేను వేసే టేస్టీ కోసం వేసే ఒకటి ఉందండి, అది పెరుగు. పెరుగు ఒక 2 గంటలు వేసుకుంటే మనం సోడా ఉప్పు వేయాల్సిన అవసరం ఉండదు. టేస్టీ టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. కొంచెం శనగపిండిని నేను గట్టిగానే కలుపుకుంటా అండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుందాం ఒక హాఫ్ అన్ అవర్. ఇంతలోకి మిర్చిని, కారం తక్కువ మిర్చిని తీసుకున్నాను. దీంట్లో అన్ని విత్తనాలు తీసేసుకుందామండి. తీసి మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కొని చేసుకుందాం. అన్నీ ఇట్లా అన్ని విత్తనాలు అన్నీ తీసేసుకోవాలండి. ఇవి కూడా కారం ఎక్కువ లేవండి, అందుకే తీసుకున్నాను. ఇంకా లావు మిర్చి కూడా ఉంటాయి కానీ ఇవి కూడా కారం లేవు, అందుకే తీసుకున్నాను. అన్నీ ఇలాగ తీసుకొని పెట్టుకొని ఇప్పుడు ఈ పుదీనా మిశ్రమాన్ని ఈ మిర్చీలలో పెట్టేసుకున్నాను. నేనైతే నిండుగానే పెట్టుకున్నాను అండి పుదీనా మిశ్రమాన్ని. అన్నిట్లో ఇలా పెట్టేసుకున్నాం. చాలా రుచిగా ఉంటుందండి పుదీనా ఫ్లేవర్తో, తీయగా పుల్లగా పుదీనా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కళాయి పెట్టేసుకుని నూనె కాగాక ఇప్పుడు శనగపిండిని నిండుగానే ముంచి వేయాలండి. కొంచెం కూడా మిర్చి గ్యాప్ ఉండద్దు. గ్యాప్ ఉంటే మిశ్రమం మొత్తం బయటకు వచ్చేస్తుంది. మిర్చిలో ఇప్పుడు పెట్టిన మన పుదీనా మిశ్రమం అలా రాకుండా మొత్తం శనగపిండిని నిండుగా పెట్టుకొని వేసుకోవాలి. స్టవ్ని మిడిల్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఎమ్మటే కలపద్దు, కొంచెం కాలిన తర్వాత కలపాలి.
ఇలా కలుపుతూ మిడిల్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. మనం సోడా ఉప్పు వేస్తే మంచిగా ఉబ్బుతాయి. అలా ఉబ్బకపోయినా వెరీ టేస్టీ ఉంటాయి. మనం పెరుగు వేయడం వల్ల కొంచెం మంచిగా వస్తాయి. శనగపిండి కొంచెం బ్లఫీగా ఉంటుంది అప్పుడు. ఇప్పుడు అన్నీ కొంచెం కాలాక ఎర్రగా తీసేసుకోవడమే. మీకు కూడా ఇష్టమా అండి మిర్చి బజ్జీ? చూడండి ఎంత మంచి కలర్ కాలాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఒక వాయి 4 వేసాను, మళ్ళీ ఇంకో 4 వేసేసుకున్నాం. తీసి జల్లుబుట్టలో వేసేసుకుందాం. కింద టిష్యూ పేపర్ వేస్తే నూనె ఏమన్నా ఉంటే అదనంగా పీల్చేసుకుంటాయి. ఇది ఎక్కువ నూనె కూడా ఏం పీల్చదండి, ఎక్కువ తక్కువగానే పీలుస్తుంది. ఇంకో వాయి వేసేసుకుందాం. వెంటనే ఇది చూడగానే మీరు కూడా చేసేసుకోండి, పుదీనా తెచ్చుకొని, ఇంకెందుకు ఆలస్యం. ఈ వాయి కూడా కాలిపోతుంది, చూసారా కాలిపోయినాయి. ఇలాగే వేగిపోయినాయి చూసారా. చాలా టేస్టీ టేస్టీ ఉంటాయండి. మళ్ళీ తీసేసుకుందాం, మళ్ళీ ఇంకో వాయి వేసేసుకుందాం. ఇవి కూడా వేగిపోయినాయండి, చూసారా రెడీ అయిపోయినాయి. టేస్టీ టేస్టీ పుదీనా మిర్చి బజ్జీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.